ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత తొలిసారి టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశం జరిగింది. దాదాపు రెండున్నర గంటల పాటు జరిగిన సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు నేతలు. ఆరు అంశాలపై అజెండాను రూపొందించారు. త్వరలోనే జన్మభూమి టూ ప్రారంభించాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. అలాగే పార్టీ సభ్యత్వ నమోదు, పేదరిక నిర్మూలనపై సమావేశంలో చర్చించారు. ఇసుక బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత తొలిసారి టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశం జరిగింది. దాదాపు రెండున్నర గంటల పాటు జరిగిన సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు నేతలు. ఆరు అంశాలపై అజెండాను రూపొందించారు. త్వరలోనే జన్మభూమి టూను ప్రారంభించాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. అలాగే పార్టీ సభ్యత్వ నమోదు, పేదరిక నిర్మూలనపై సమావేశంలో చర్చించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్,
ఏపీ ఏపీలో చాలా కీలకంగా మారినటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు భవిష్యత్ కార్యాచరణ మీద దృష్టి పెట్టింది. ప్రధానంగా పార్టీని పూర్తి స్థాయిలో పటిష్టం చేయటం ఒక ఎత్తు అయితే, రాబోయేటువంటి రోజుల్లో ప్రజల్లోకి వెళ్ళేటువంటి అంశాలను ఎలా పరిశీలించాలనేటువంటి అంశాలు, వీటితో పాటుగా నామినేటెడ్ పదవులు, ఇంకోవైపు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారం పైన దృష్టి పెట్టారు. అదేవిధంగా జన్మభూమి కమిటీలు, టీడీపీ హయాంలో జన్మభూమి కమిటీలు చాలా కీలకంగా మారాయి. గతంలో కూడా టీడీపీ జన్మభూమి కమిటీలను ఏర్పాటు చేసింది. వాటిపైన పొలిటికల్ గా తీవ్ర స్థాయిలో దుమారం చెలరేగినప్పటికీ కూడా ప్రభుత్వం పూర్తిగా పారదర్శకంగా వెళుతుందన్నటువంటి ఒక సంకేతాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలంటే కనుక జన్మభూమి కమిటీలను ఏర్పాటు చేయాలి. జన్మభూమి టూ గా పేరు పెడుతూ జన్మభూమి కమిటీల ద్వారా గతంలో నిర్వహించినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మళ్ళీ ప్రజల్లోకి తీసుకెళ్ళటం, అదేవిధంగా పార్టీని ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లే క్రమంలో భాగంగా ప్రభుత్వంతో కూడా కలుపుకొని ముందుకు వెళ్ళటం, మంత్రులను కలుపుకోవటం, పాలిట్ బ్యూరో సభ్యులు, అదేవిధంగా పార్టీ నాయకత్వాన్ని కూడా నిర్లక్ష్యం చేయకుండా కార్యకర్తలను పూర్తిగా వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవడంలో భాగంగా ఈ జన్మభూమి టూ కమిటీలను కూడా ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగానే ఇప్పుడు జరిగినటువంటి కమిటీలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఫోకస్ పెట్టారు. ఇక నామినేటెడ్ పోస్టుల భర్తీ కూడా త్వరలోనే పూర్తి చేయటం, అదేవిధంగా జన్మభూమి కమిటీలు, ఇంకోవైపు ఎమ్మెల్సీ ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నికకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దానిపైన కూడా ఫోకస్ పెట్టడం, ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో వీటిపైన కూడా ప్రత్యేకంగా చర్చ జరిగినట్టుగా చెప్తున్నారు. ఈ విషయాలపైన ఇప్పటికే ప్రభుత్వం అదేవిధంగా పార్టీని ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో భాగంగా జన్మభూమి కమిటీలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. జన్మభూమి కమిటీల ద్వారా పేదరిక నిర్మూలన కూడా ప్రత్యేకమైనటువంటి పెద్దపీట వేసేందుకు చర్యలు తీసుకోవడంలో భాగంగానే జన్మభూమి కమిటీలను కూడా ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తున్నారు. సునీత,
హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే దేశంలోనే తొలిసారిగా ఈ నైపుణ్య గణన చేయాలంటూ కూడా నిర్ణయిస్తున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, అదేవిధంగా ఇది ఎంత మేర వాస్తవం?
ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశం ఒక ఎత్తు అయితే, ఇక రాబోయేటువంటి రోజుల్లో తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించినటువంటి వ్యవహారాలు వీటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. వీటిని దృష్టిలో పెట్టుకొని ఒక నిర్ణయానికి రావాలన్నటువంటి ఒక అభిప్రాయానికి వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇక రాబోయేటువంటి రోజుల్లో ఎలా ముందుకు వెళ్ళాలి, పార్టీని ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకోవడం, పార్టీ కార్యకలాపాలు, అదేవిధంగా ప్రభుత్వం నిర్వహించేటువంటి కార్యకలాపాలు, సంక్షేమ పథకాలకు సంబంధించి ఇది ఇప్పటికే నిధులకు సంబంధించినటువంటి వ్యవహారం పైన తీవ్రస్థాయి దుమారం రేగింది. సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో సో కేవలం పెన్షన్ల పంపిణీకి మాత్రమే ప్రభుత్వం పరిమితమైంది. ఇతరత్ర అమలు చేయాల్సినటువంటి సంక్షేమ పథకాలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి అంశాలపైన కూడా ప్రత్యేకమైనటువంటి ఒత్తిడి వస్తున్నటువంటి నేపథ్యంలో వీటిని ఎలా అధిగమించే అంశాలపైన కూడా ప్రత్యేకంగా దృష్టి సారించినట్లుగా చెప్తున్నారు. సునీత.